తొక్కిపడేస్తారు.
అంతే. అవును. హ్మ్.
jagan టైంలో అయితే అదంతా jagan పాపం, jagan వలన ఇదంతా జరిగింది.
హ్మ్. అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి అట్లా కాదు, ఇండివిజువల్ సంఘటనల కిందన.
అవును. హ్మ్. హ్మ్.
అయితే స్వామీజీలు ప్రభుత్వాలకు వద్దు స్వతంత్రం, అది జరిగేది కాదు, పెట్టేది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే హిందూ శంఖారావం తర్వాతన ఈ రోజు వరకు హైందవ శంఖారావం తర్వాతన ప్రభుత్వపు అధికారిక ప్రకటన ఏమీ లేదు, లేదా ఆ విధాన నిర్ణయానికి సానుకూల స్పందన లేదు.
హ్మ్. హ్మ్.
మందకృష్ణ మాదిగ రిజర్వేషన్ల వర్గీకరణ కోరితే ఒక కమిషన్ వేశారు కదా, ఏకసభ్య కమిషన్ విచారిస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
అంటే అర్థం ఏంటి? త్వరలో చేయబోతున్నారు. చెయ్యాలి అనుకున్నప్పుడు అట్లాంటి ఒక ప్రతిపాదన చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీని మీద ఏమైనా కమిషన్ వేసిందా రాష్ట్ర ప్రభుత్వం?
లేదు. హ్మ్.
అందులో కూటమిలో ఉన్న బీజేపీ ఏమన్నా అడిగిందా?
హ్మ్. మెయిన్ అది. వాళ్ళడగలేదు.
జనసేన ఏమన్నా అడిగిందా సనాతన ధర్మం అని చెప్పేటువంటి జనసేన?
హ్మ్. హ్మ్.
లేదు కదా. మరి అంటే అర్థం ఏంటి?
అవును. హ్మ్.
ఇక్కడ శంక హైందవ శంఖారావంలో హిందువులు ఒక్కటయ్యి ఆలోచిస్తున్నారు. దాని క్రెడిట్ అక్కడికి వెళ్ళి బీజేపీ వాళ్ళు కూడా ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు.
అవును.
కానీ అసలు సిసలైనటువంటిది గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అది చెయ్యదని తెలుసు, చెయ్యమని ఒత్తిడి చేసే ధైర్యం వీళ్ళకి లేదు ఎవరికి కూడా.
హ్మ్. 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 అవును.
కాబట్టి స్వామీజీలు బయటకు వచ్చారు, వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది ఆరంభం మాత్రమే.
హ్మ్. అవును.
అయితే ఇక్కడ చాలా వరకు ప్రభుత్వంతో గొడవ పడకూడదు అనుకునేటటువంటి స్వామీజీలే ఎక్కువ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అక్కడితో ఉండిపోవచ్చు అది.
హ్మ్. కానీ ఒకటి సార్, అంటే వీళ్ళు రైజ్ చేశారని పాయింట్ ఒకటి. పాలక మండలిలో రాజకీయ నాయకులు.